Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. సమస్యల నుండి బయటపడే అతి సులువైన విశ్వ మంత్రాలు, ఆ విశ్వ సూక్తులు. డబ్బుని సంపదల్ని చాలా ఈజీగా ఆకర్షించే ఆ విశ్వ రహస్యాలు, ఆ విశ్వ మంత్రాలు, ఆ విశ్వ సూత్రాలు, అలాగే ఆ విశ్వాన్ని అడిగే విధానం, ప్రార్థించే విధానం, ఆ విశ్వ గ్రంథానికి సంబంధించిన ప్రతి విషయాలు తెలుసుకుందాం. వేలాది సంవత్సరాలుగా మనం సత్యాన్ని కోల్పోయాం. ఎందుకంటే మన కళ్ళ ముందు ఉన్నదాన్ని మనం చూడలేకపోతున్నాం. మనం మన సమస్యల నుండి సులభంగా పరధ్యానంలోకి వెళ్ళిపోతున్నాం. మన జీవితాల్లోని నాటకీయత, ప్రపంచంలోని సంఘటనల యొక్క రాకపోకలు మరియు మన ముందు ఇక్కడే చేయగలిగే గొప్ప ఆవిష్కరణలు మనం కోల్పోయాం. ఒక గొప్ప ఆవిష్కరణ మన బాధల నుండి మరియు శాశ్వత సంతోషం మరియు ఆనందం నుండి ప్రతి ప్రశ్నకు సమాధానమిచ్చే ఆ విశ్వ సూక్తులు, ఆ విశ్వ గ్రంథం ప్రతి కోరిక నెరవేరుతుంది. మరలా మరలా మీరు భయపడాల్సిన అవసరం లేకుండా, మరలా మరలా మీరు బాధపడాల్సిన అవసరం లేకుండా మీ జీవితంలో గొప్ప సత్యాన్ని దర్శనం ఇచ్చే అతి విలువైన విశ్వ సూక్తులు, విశ్వ దర్శనం, విశ్వ రహస్యాలు. ఇక్కడ మానసికమైన బలవంతం లేక అధిక ప్రయాస ఆందోళనని, భయాన్ని సూచిస్తాయి. ఆ బలవంతపు మానసిక ఆలోచనలు మీరు విడిచిపెట్టాలి. విపరీతంగా ఆందోళన పడిపోతే ఆ విశ్వంలోకి కోరికలు, మీకు కావలసిన డబ్బు సంపదల కోరిక వెళ్లకుండా ఈ ఆందోళనలు వెళ్ళిపోయి సమస్య తీవ్రత ఎక్కువ అవుతుంది. ఇది మొదటి సూక్తి, విశ్వసూక్తి. అంటే ఏంటి? ఆందోళన పడకూడదు, భయపడకూడదు. ఏం జరిగినా ఒక సాక్షిగా చూస్తూ ఉండాలి. ఆ ప్లేస్లో మీకేం కావాలో దాన్ని మాత్రమే నెమ్మదిగా ఆ విశ్వంలోకి పంపించాలి. అవి పరిష్కారాలన్నీ ఈ ఆందోళన, భయం అడ్డుకుంటాయి. మీకు రావాల్సినటువంటి విశ్వ సంపదలు, అవకాశాల వెల్లువ, పాజిటివ్నెస్ని ఈ ఆందోళన, ఈ బలవంతపు మానసిక సమస్యలు, విపరీతంగా స్ట్రెస్ గుర అయ్యే విధానం మీరు పంపించే కోరికల్ని ఇవి అడ్డుకుంటాయి. అందువల్ల మీకు రావాల్సిన పరిష్కారాలు రాకుండా ఇవే వ్యతిరేకతని చూపిస్తుంటాయి. వాటిని డిలీట్ చేయాలి. మీరు ఒకటి గ్రహించాలి, అనంత విశ్వశక్తి యొక్క అనుగ్రహంతో నెమ్మది మీద నేను కోరుకున్న పనులన్నీ సులభంగా నెరవేరుతాయని నేను విశ్వసిస్తున్నాను అని చెప్పాలి. తర్వాత రెండవది, మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఒక ఆలోచన మీరు స్వీకరించినప్పుడు దాన్ని ఆచరణలో పెట్టేందుకు మీ సబ్ కాన్షియస్ మనసు పూనుకుంటుంది.
ఇది రెండవది. మూడవది, ఈ సాంప్రదాయ పద్ధతులని స్వతంత్రంగా ఆలోచించి ప్రణాళికలు వేయండి. ప్రతి సమస్యకి ఏదో ఒక సమాధానం, ఒక పరిష్కారం ఉంటాయని ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకని? సమస్య ఉందంటే పరిష్కారం ఉంటుంది. ఒక తాళం తయారు చేయబడిందంటే దానికి కీ లేకుండా అది తయారు చేయబడదు. సమస్య వచ్చిందంటే పరిష్కారం లేకుండా ఆ సమస్య రాదు. ఇది మనం తెలుసుకోవాలి. అందుకని సమస్య వచ్చినటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా పరిష్కారం నాకు లభిస్తుంది అన్న విశ్వాసాన్ని, ఆ విత్తనాన్ని నాటాలి. నమ్మకంతో వాటర్ పోయాలి. మొలక ఖచ్చితంగా వస్తుందని నమ్మాలి. అలా ఈ సమస్యకి పరిష్కారం అనంత విశ్వశక్తి నాకు అందిస్తుంది నాలోని ఆత్మ ద్వారా అన్నదాన్ని నమ్మాలి, ఆచరించాలి. పరిష్కారం ఉంటుందని విశ్వాసాన్ని ప్రకటించాలి. తర్వాత మీ గుండె కొట్టుకోవటం గురించి, మీ ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవటం గురించి, మీ శరీరంలోని మరే అవయవం అయినా సరే అది పనిచేసే విధానం గురించి మీరు పట్టించుకోకూడదు. మీ బరువు అంతా సబ్ కాన్షియస్ మనసు మీద వేసి దేవుడు సరైన పద్ధతిలో దాన్ని పరిష్కరిస్తాడని తరచూ ప్రతిరోజు చెబుతూ ఉండాలి. అంటే ఇక్కడ చాలా సులభంగా అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, గుండె బరువెక్కిపోయింది అంటుంటారు చూసారా, ఆ గుండె బరువెక్కిపోయేలాగా ఆ పెద్ద సమస్యని భారంగా పెట్టేశాం. అలా కాకుండా ఆ గుండె కొట్టుకోవటం మీద దృష్టి పెట్టకూడదు. అలాగే ఊపిరితిత్తులు గాలి పీల్చుకోవటం మీద దృష్టి పెట్టకూడదు. మరే శరీరంలోని ప్రతి అవయవాన్ని మీద దృష్టి పెట్టకూడదు. దేని మీద పెట్టాలి? ఈ భారాలన్నీ కూడా మనలో ఉన్న దైవశక్తి మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. నువ్వు చూసుకుంటావు. ఎందుకని? ప్రతి రాత్రి నిద్రపోయే ఆ సమయంలో మన కోరికలను వెలిబుచ్చిన తర్వాత నిద్రపోతాం. ఆ ఆత్మ ఉందో చూసారా, మన నుంచి బయటికి వెళ్ళిపోతే ఈ శరీరానికి విలువ ఉండదు. అది ఉన్నంతసేపే. ఆ ఆత్మ ఏం చేస్తుంది? మనం విడుదల చేసిన కోరికలను, సమస్యల్ని అది తీసుకుంటుంది. ఆ దానికి రెస్ట్ అవసరం లేదు. ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుంది. ఆ ఆత్మక ఉంది కాబట్టి ఈ బరువు బాధ్యతలన్నీ దాని మీద వేసేయాలి. ఎందుకని? అది దేవుడు పంపించిన ఆత్మ, దానికి పరిష్కారం తెలియకపోవటం అంటూ లేదు. ఈ ప్రపంచంలో మనం ఉపయోగిస్తున్న ప్రతిదీ ఆత్మ ద్వారానే మనం ఉపయోగిస్తున్నాం. అలాంటి ఆత్మ మనలో ఉన్నప్పుడు నీకు దిగులెందుకు? నీకు భయం ఎందుకు? దేవుడు పంపించిన ఆత్మ నీలో ఉంది, సరైన పద్ధతిలో దాన్ని పరిష్కరిస్తుందని తరచూ ప్రతి నిమిషం ప్రకటించమని చెప్తుంది యూనివర్స్. కాబట్టి ఆ ఆత్మ ఈ విశ్వంలోకి పంపించి పరిష్కరిస్తుంది, సమస్య తీరిపోతుందని విశ్వాసాన్ని ప్రకటించాలి, ఆందోళనని విరమించాలి. తర్వాత ఆరోగ్యం గురించిన ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఏ ఆరోగ్యం? సంపూర్ణ ఆరోగ్యం.
సంపూర్ణ ఆరోగ్యాన్ని గురించిన ఆలోచనలు మీరు ఆలోచిస్తూ ఉంటే సంపూర్ణ ఆరోగ్యాన్ని తీసుకొస్తుంది. సంపద గురించి ఆలోచిస్తే సంపద సమకూరుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీరు ఆలోచించండి. ఇది విశ్వ సూక్తుల్లో భాగం, విశ్వ రహస్యాలు కూడా. తర్వాత మీ ఊహాశక్తి మీకున్న శక్తులన్నిటిలోనూ బలమైంది. ఊహాశక్తి ఎవరు? సోల్, మన అంతరాత్మ, సబ్ కాన్షియస్ మనసు అన్న ఇన్నర్ చైల్డ్ అన్న అదే. మంచిని ప్రేమించదగిన ఆ విలువైన విషయాలని మీరు తరచూ ఆలోచిస్తూ ఉండాలి. అంత బలమైన శక్తికి మనం ఏ ఆలోచనలు ఇవ్వాలి? మంచి ఆలోచనలు ఇవ్వాలి. ఇతరులు ఎలా ఉన్నారో మనకు అనవసరం. జీవితం బాగుపడాల్సింది మనది కాబట్టి మనం ఏ ధోరణితో ఆలోచిస్తామో ఆ ధోరణికి సంబంధించినవి పొందుతాం. కాబట్టి మీరు ప్రేమించగలిగిన అన్నిటినీ ప్రేమించాలి, మంచి వాటినే ఎన్నుకోవాలి. మీ గురించి మీరేం ఊహించుకుంటారో అదే మీరు అవుతారు రాబోయే రోజుల్లో. ఆ విశ్వాసంతో మీరు వాటినే పంపించాలి. తర్వాత రాత్రి నిద్రపోయే టైంలో స్లోగా నిద్రావస్థలోకి చేతనాత్మక మనసుని సుప్త చేతనకి అందజేసినప్పుడు ఈ రెండింటి మధ్య ఒక పరస్పర అవగాహన, ఆ ఘర్షణ మీరు నివారిస్తారు. అంటే మీరు ఏది నమ్ముతారో దాన్ని మాత్రమే సబ్ కాన్షియస్ మనసుకు అందించాలి. నిద్రపోయే ముందు మీ కోరిక తీరిపోయినట్లు పదే పదే ఊహించుకోండి. ప్రశాంతంగా నిద్రపోయి ఆనందంగా మేల్కోండి. ఆ నిద్ర సమయంలో ప్రపంచంలో జరిగే ఘర్షణలు ఏది కూడా మైండ్లోకి రాకూడదు. అందరినీ క్షమించాలి, కోపంతో పడుకోకూడదు. ఎవరి మీద అసూయతో ఆలోచిస్తూ రాత్రి నిద్రపోయే ముందు ఆ నెగిటివ్ ప్రపంచంలో జరిగిన ఇతరుల్లో కానీ చుట్టాల్లో కానీ జరిగిన అన్నిటిని మాట్లాడుకోకూడదు. ఆరైందంటే ప్రతి ఒక్కరిని క్షమించేసి మీకేం కావాలో వాటి మీద దృష్టి పెట్టాలి. అప్పుడు మీ కోరిక తీరిపోతుంది. పదే పదే మీకు కావలసిన వాటి మీద దృష్టి పెట్టి ప్రశాంతంగా నిద్రపోయి చాలా హ్యాపీగా మీ సబ్ కాన్షియస్ మనసుకు అప్పచెప్పాలి. ఆ కోరికలు కోరు కోరుకునేటప్పుడు చాలా రిలాక్స్గా చిరునవ్వుతో ఉండాలి. టెన్షన్గా బలవంతంగా టైం అయిపోయిందని కంగారుగా చెప్తే అది పనిచేయదు. మీ నోట్లోని మాటలు, మీ హృదయంలోని చేసే ధ్యానము మీ దృష్టిలో ఆమోదయోగ్యంగా ఉండునుగాక. ఓ దేవా, నా బలం నాకు విమోచనను ప్రసాదిస్తుంది. అలాగే నిర్బంధం వ్యధల నుంచి, అనారోగ్యాల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి విముక్తులను చేస్తుంది అని ఆ దైవశక్తి, మనలో ఉన్న ఆ దైవశక్తి అంటే దేవ అంటున్నాం. దేవ అంటే ఏంటి? దైవశక్తి. ఈ దైవశక్తి ఎప్పటి నుంచో ఉంది, కోట్ల సంవత్సరాల నుంచి. మళ్ళా ఎప్పుడు ఉంటుంది, బాడీని మార్చుద్ది.
అందుకని మీకు చాలాసార్లు చెప్పాను నేను, భగవద్గీత చనిపోయిన పెద్ద పెద్ద నాయకుల దగ్గర ప్లే చేస్తారు బ్యాక్గ్రౌండ్లో. ఆత్మ నశించదు, శరీరం నశిస్తుంది అని వస్తూ ఉంటుంది. ఈ ఆత్మ ఎవరు? ఇప్పుడు మనం జీవించి ఉన్న మనలోని ఆత్మ. ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోతే ఈ అందమైన దేహానికి ఎలాంటి వాల్యూ ఉండదు. మరి ఆ దైవశక్తి మనలో ఉన్నప్పుడు ఓ దేవ అని చెప్పి ఆ దైవశక్తిని ఓ ప్రియమైన శక్తి, ఓ దివ్య ఆత్మ ఎంత ప్రేమగా పిలుస్తామో, ఎంత ప్రేమగా సమస్యల్ని నువ్వు నాకు దాని నుంచి బయటపడేస్తావని ప్రేమగా మీరు మాట్లాడినప్పుడు అది తప్పకుండా నెరవేరుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ చైర్మన్ దగ్గర మీ రిక్వెస్ట్ ఎలా ప్ర ప్రకటిస్తారు? మీకు సెలవు కావాలో, లేకపోతే ప్రమోషన్ కావాలో, లేకపోతే what ever it is, ఆ వ్యక్తితో ఎలా చెప్తే కన్విన్స్గా పని అవుతుందని ఆలోచిస్తారు. అలాగే మీ మదర్కో ఫాదర్కో లేకపోతే మీరు ప్రేమించిన వ్యక్తికో what ever it is any పర్సన్తోనైనా okay చేయాలి అంటే నేను చెప్పిన వెంటనే అది అయిపోవాలి అన్న ఆ సీరియస్నెస్ మీలో ఉన్నప్పుడు ఎంత కన్విన్స్ చేస్తారు ఆ వ్యక్తిని? అలా మీరు మీ ఆత్మని కన్విన్స్ చేయాలి, చాలా ప్రేమగా మాట్లాడాలి. మీరు ఎంత ముద్దు ముద్దుగా నమ్మకంతో మాట్లాడతారో ఆ శక్తి తీసుకుంటుంది. ఏ సమస్యకైనా ఆ శక్తికి పరిష్కారం తెలియందంటూ ఉండదు. ప్రపంచంలో ఇది చాలా పెద్ద సమస్య అండి, ఇది ఎవరి వల్ల కాదు అంటారు. కానే కాదు, మీ ఆత్మ అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉంది, దానికి తెలియందంటూ లేదు. ప్రతి మెడిసిన్ ప్రపంచంలో వాడుతున్న ప్రతిదీ మన ఆత్మ కనిపెడితేనే, చెబితేనే తయారు చేశారు. ఈ అభివృద్ధి చెందిన ప్రపంచం అంతా కూడా మన సబ్ కాన్షియస్ మనసు, మన సుప్త చేతనాత్మక మనసు అంటాం, సబ్ కాన్షియస్ అంటాం, ఆత్మ అంటాం, సోల్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, దివ్య శక్తి అంటాం, దే దైవశక్తి అంటాం, అన్నీ అదే. అలాంటి శక్తి మనలో ఉండంగా భయం ఎందుకు అంటుంది యూనివర్స్. నీలోనే ఒక మహోన్నతమైన శక్తి ఉంది, నువ్వు ఎందుకు భయపడుతున్నావు? మీరు అంటూ ఉండాలి తరచు. తెలియ కొంతమంది ఎలా అంటారంటే, నాకు ఆరోగ్యం ఎక్కడి నుంచి వస్తుంది, అలా బాగు చేసే వాళ్ళు ఎవరు లేరు అంటారు. అట్లా అనకూడదు. నాకు ఉపశమనం కలుగుతుంది, నాకు ప్రతిదీ దొరుకుతుంది అని చెప్పాలి. అది విశ్వ సూక్తులు అనమాట, విశ్వ మంత్రాలు ఇవి. నేను ఎంతో సులభంగా అన్ని పొందుతున్నాను, నాకు మంచి ఫలితాలే అన్ని దొరుకుతున్నాయి, thank you అంటూ చెప్పాలి. మీలో ఏ ఇద్దరైనా కలిసికట్టుగా ఈ లోకంలో ఏ విషయాన్నైనా అంగీకరించి అడిగితే స్వర్గంలో ఉండే ఆ మహోన్నతమైన శక్తి వాటిని అందిస్తుంది అని రాయబడి ఉంది ఒక గ్రంథంలో. మానసిక బలాన్ని లేక ఆత్మ నిగ్రహాన్ని మీరు ఉపయోగించుకోవాలంటే ఒకే వైరుధ్యమైనటువంటి ఆలోచన, స్థిరత్వంతో కూడుకున్న, అంటే మనసు నిలకడగా ఉన్న, చంచల మనస్తత్వం లేని ఒకే ఆలోచన ఉండాలంట.
అంటే వాళ్ళిద్దరు ఎవరు? చేతనాత్మక మనసు, సుప్త చేతనాత్మక మనసు. ఇలా అంగీకారాన్ని తెలిపే ఒకే వాక్యంలో మీ మీరు అది రావాలి. అంటే కోరికలకు ఊహలకు మధ్య ఉండే ఘర్షణని నివారించాలి. నేను ప్రతిరోజు అద్భుతాన్ని పొందుతున్నాను, అనేక రకాలుగా సంపదలను, డబ్బుని ఆకర్షిస్తున్నాను, నాకున్న ఆత్మ నిగ్రహాన్ని నేను పూర్తిగా వినియోగించుకుంటున్నాను, నాలోని దైవశక్తిని నమ్ముతున్నానని పదే పదే చెప్పాలి. ఇక్కడ ఆ విశ్వశక్తి యొక్క సూక్తులు ఎలా ఉంటాయంటే, మీరు మీకున్న సమస్య విపరీతంగా ఉందనుకోండి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. అంటే ఆ సమస్యని అంగీకరించాలి. ఆ సమస్యని మన ఆత్మకు అప్పచెప్పి అన్నిటికన్నా మెరుగైన ఫలితాలు ఇచ్చే మార్గాన్ని ఆ ఆత్మే చూపిస్తుంది ఆ విశ్వంలోకి పంపించి అని నమ్మాలి. తర్వాత సమస్య పరిష్కరించబడిపోయింది అంటే సమస్య తీరిపోయింది అన్న ఆలోచనని నమ్మకంతో విశ్రాంతంగా ఉండాలి. సందేహాల పుట్టను ఆప్ చేయాలి. అంటే మీరు సందేహాలు కానీ సంకోచాలు కానీ వ్యక్తపరుస్తుంటే మీరు బలహీనులైపోయినట్లెక్క, దాన్ని నమ్మనట్లుగా అది తీసుకుంటుంది అనమాట. ఇక్కడ ప్రతి దాన్ని మీరు చాలా ఈజీగా నా పనులు పూర్తవుతాయి, నేను మహోన్నతమైన శక్తితో ఏకమై ఉన్నాను, ఆ శక్తి యొక్క రహస్యాలు నియమాలు నేను పాటిస్తున్నాను అంటే టెన్ పర్సెంట్ దానం చేయటమే కానీ, ఆ ప్రేమతో ఉండటమే కానీ, మనం ఎంప్లాయ్మెంట్ ఇస్తానని చెప్పటమే కానీ, మనకు వచ్చే దాంట్లో ఆ విశ్వానికి ముందే చెప్పాలి. అంటే నువ్వు ఏమి ఇస్తావని అడుగుతుంది. మనం ఏమి ఇవ్వను, టెన్ పర్సెంట్ ఇస్తాను, దానం చేస్తానని కానీ ఇట్లాంటి ఏమి చెప్పకపోవడం. కంపెనీ పెడతానన్నప్పుడు ఆ కంపెనీలో ఇన్ని వేల మందికి, ఇన్ని లక్షల మందికి, ఇన్ని వందల మందికి నేను ఎంప్లాయ్మెంట్ ఇస్తాను, ఆ కంపెనీ స్థాయి ఏంటి, దాన్ని అంతా ఊహించుకుని చెప్పాలి. అంటే నేను ఇస్తానని ప్రకటించకుండా అది రాదు. ఇక్కడ మీకు ఒకటి జరిగిన సంగతి చెప్తాను. ఒక ఫ్యామిలీ చాలా ఇబ్బందుల్లో ఉండి మన క్లాస్కి అటెండ్ అయినప్పుడు వారు ఒక కంపెనీ బిజినెస్ పెట్టాలనుకున్నప్పుడు పెట్టినట్టుగా రోజు చర్చించుకోమని చెప్పాను నేను. అన్ని లెక్కలు వేసుకోండి, జీతాలు ఇంత ఇచ్చాము, అన్నీ జరుగుతున్నాయి, సక్సెస్ఫుల్గా మేము విజయం సాధించామని పదే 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 ఇరవై ఒక్క రోజుల పాటు చేశారు, ఫలితాన్ని పొందారు. నమ్మకం అనేది చాలా ముఖ్యమైనది అనమాట. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.